నిజంగా మానవ జీవితం వెనుక, ప్రతి ఒక్కరు వెనుక ఎంత గాథ, యథార్థ గాథ ఉందంటే మీ పుట్టుక గురించి మీరు ఆశ్చర్యపోవాలి. మీరు పుట్టింది మీ తండ్రి కోసం. యేసు పుట్టాడు. ఏ మాట అన్నాడో తెలుసా? పుట్టిన తర్వాత తండ్రి, పదిహేడో అధ్యాయం యోహాను సువార్త నాలుగైదు వచనాలు మీరు చదివితే, పదిహేడో అధ్యాయం యోహాను సువార్త నాలుగైదు వచనాలు చదివితే, చేయుటకు భూమి మీద చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చాను తండ్రి, నిన్ను మహిమపరిచాను ఆయన. ఈ లోకం పుట్టకముందు నీ దగ్గర నేను పుట్టేసి అప్పటికే ఉన్నప్పుడు ఏ మహిమైతే నీ దగ్గర నాది ఉందో, ఇదిగో నేను సిలువ వేయబడిన తర్వాత నీ దగ్గరికి వచ్చేస్తున్నాను, నీ ఇష్టాన్ని నెరవేర్చేశాను కదా, నాకు ఆ మహిమిచ్చే తండ్రి అని. మనకంటే ముందు పుట్టిన మన అన్నయ్య భూలోకానికి ఆరుడుగుల విగ్రహంలోకే వచ్చి తన ప్రాణాన్నిచ్చి ముప్పై మూడు సంవత్సరాలు తన జీవితాన్ని మనకు అంకితం చేశాడు. ఎందరో పితరులు, ఎందరో పూర్వీకులు, ఎందరో ప్రవక్తలు, చివరికి యేసుక్రీస్తు, ఆ తర్వాత అపోస్తులు, ఆ తర్వాత ప్రారంభ సంఘం. ఈరోజు ప్రపంచ క్రైస్తవులు చిలక చిలకలూరుపేటలో ఉన్న మీరు, మనమంతా ఆయన గురించే వచ్చాం. కానీ మనం వచ్చి గతాన్ని మర్చిపోయాం. మన గతాన్ని, మన పుట్టుకను మర్చిపోయాం. ఆ పందెమందు నిన్నెందుకు గెలిపించాడో తెలుసా? ఇక్కడ దేవుణ్ణి నువ్వు గెలిపించమని. అందుకే JAYASHALI pd Sundararao వాక్యమనే కత్తి పట్టి బైబిల్కు అడ్డంగా వచ్చిన ప్రతి వాడిని తెగ నరుకుతూ వాడి ఆలోచనలు నా పాదాల కింద పడేసుకుంటూ ఆయనకి విజయాన్ని చేకూరుస్తూ ముందుకు సాగిపోతున్నాను. ఆయన మహిమపరచాలి. ఈ లోకం అతను నమ్మటం లేదు, ఈ లోకం ఆయన మాటలు నమ్మటం లేదు. మతం అంటుంది, మత మాటలు అంటుంది, విదేశాల మతం అంటుంది, విదేశాలకు పొండు అంటున్నారు వీళ్ళు. అసలు మానవ జీవితము, మానవ పుట్టుక వెనుక ఇంత భయంకరమైన చరిత్రే. కోట్ల మందిలో నువ్వు నిలబడ్డావే, కోట్ల మందిలో నిన్ను నిలబెట్టాడే. నువ్వు ఆయన మర్చిపోయి భూమి మీద నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పెళ్లి చేసుకొని బిడ్డలకని ఉద్యోగాలు చేసి ఆస్తులు సంపాదించి ప్రజలను పరిపాలించాలనా? కాదర్రా, కాదు. దేవుని మహిమపరచాలి మీరు. ఏ విధంగా మీరు ఎలా దేవునిగా మహిమపరచగలరు? నాలుగు రోజులు ఈ మహాసభల కొరకు పన్నెండు లక్షలు ఖర్చు పెట్టిన పిల్లలకు మీ కష్టాన్ని ఎంత ఇవ్వాలో అంత ఇవ్వండి. దేవుని మహిమపరచటం. ఈ పిల్లలు పెట్టిన పెట్టుబడితో ఈరోజు వేల మంది దేవుని జ్ఞానాన్ని వినగలుగుతున్నారు అంటే అది వాళ్ళు పెట్టిన భిక్షే. అందులో మీరు సహకారులు కాకూడదా? అందులో మీరు పాలిభాగస్తులు కాకూడదా? అందులో మీ తండ్రి పనిలో మీరు ఉండకూడదా? ఉండాలర్రా, ఉండాలి. టైం అయిపోతుంది. భయంకరమైన పరిస్థితులు ప్రపంచాన్ని నెలకొన్నాయి. మానవుని యొక్క తప్పిదాలకు ప్రకృతి శాపగ్రస్తమైంది. మొదటి మానవుడు తప్పు చేయగానే ఒక వార్నింగ్ ఇచ్చాడు దేవుడు, నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది అన్నాడు. మనిషి చేసిన తప్పుకి మనిషి కోసం చేసే ప్రకృతికి శాపం అన్నాడు. దేవుని కొరకు పుట్టిన మీరు దేవుని కోసం ఏం చేయాలనుకుంటున్నారు? చేయాలి. ఎందుకంటే నాకప్పుడే సిక్స్టీ ఎయిట్ ఇయర్స్, అరవై ఎనిమిది సంవత్సరాలు.
ఈ ధాటి, ఈ రూపం, ఈ మాట, ఈ ఆరోగ్యం చాలా వరకు నా శరీరం నాకు సహకరించడం లేదు. అయినా మీకోసం, మీకంటే ముందు ఆయన నా తండ్రి కోసం, మీ జన్మ పరమార్థం కోసం, తండ్రి కన్న కలల కోసం మేమంతా మీ ఎద్దుకు వస్తున్నాం, మీతో మాట్లాడుతున్నాం. ఒక సేవకుడు బైబిల్ పట్టుకొని మీ ఇంటికి వచ్చాడు అంటే జరగక కాదు, బ్రతక లేక కాదు, కూలీనాలి చేసి బ్రతకగలడు దైవజనుడు పాస్టరు. కానీ ఈ పని ఎందుకు చేస్తున్నాడు? మీ ఆత్మలను దేవుని ఎదుట నిలబెట్టడానికి, మీ రహస్యాలను ఛేదించి దేవుని కోసం పుట్టిన వారిని తెలియచేయటానికి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. వెళ్ళిపోతాను నేను నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోవాలనే ఉంది. కానీ నేను ఉండవలసిన పరిస్థితి ఏంటో తెలుసా? ఆయనను నేను శరీరముతో శరీరముతో దేవుడు చేసిన నిర్మాణములో ఈ సృష్టి పట్టజాలనంత మహాకారాన్ని ఈ చిన్ని గూటిలో పెట్టాడు. ఆత్మ చిన్నదానిగా చేసి పెట్టాడు ఈ ఆత్మని. ఈ శరీరంలో నేను ఎందుకున్నానో తెలుసా? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే నేను వెళ్ళిపోతాను హ్యాపీగా. ఆయనను ఈ శరీరముతో నేను జీవించుట నాకున్న పనికి ఫలసాధనమైన యెడల నేను కోరుకొందును. ఇరవై నాలుగవ వచనం, నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరం, మరీ అవసరం, మరీ అవసరం. అరవై ఎనిమిదేళ్ళు పిడి సుందర్రావు ఏకధాటిగా ప్రపంచం మీద తొడగొడుతూ, మీసం తిప్పుతూ, జబ్బ చరుస్తూ నిలబడ్డాడు అంటే ఆయన మీకోసం నన్ను నిలబెట్టాడు ఈ శరీరంలో. ప్రియులరా, నిలబడాలి. మన వయసు అయిపోతున్నా భయపడకండి. నిలబడాలన్న కోరిక మీలో ఉంటే, తండ్రి నేను ఈ వేళ నుంచి నిలబడతాను నీ కొరకనే మనస్సు చెప్పే మనస్సు కాన్సెప్ట్ మీకుంటే దేవుణ్ణి అడగండి, మరలా మీ కాలాన్ని పెంచుతాడు, మీ బ్రతుకు కాలాన్ని పెంచుతాడు. ఇంతవరకు తండ్రి తెలియకో తెలుసో నాకు ఈ విషయం తెలియక నేను ఈ లోకంలో అన్యాయంగా నా కాలాన్నంతా చెడగొట్టుకున్నాను. నా బ్రతుకు కాలం అన్న చదువులు అనుకున్నాను, ఉద్యోగాలు అనుకున్నాను, పొలాలు అనుకున్నాను, డబ్బు అనుకున్నాను, భూములు అనుకున్నాను, రియల్ ఎస్టేట్ బిజినెస్ అనుకున్నాను, మంత్రివర్గ పాలన అనుకున్నాను, దేశాలు పరిపాలించాలనుకున్నాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నాను. ఇలాంటి ఆలోచనలతో నా బ్రతుకంతా చెడిపోయింది తండ్రి. ఈ వేళ నుంచి నేను నీకోసం బ్రతకాలనుకుంటున్నానని మృత్యుద మృత్యు ద్వారంలో ఉన్న ఏ ఒక్కరైనా బ్రతకాలని ఆశపడి దేవుణ్ణి అడిగితే దేవుడు మీ కోరిక తప్పనిసరిగా తీరుస్తాడు. ఈ పిడి సుందర్రావు ఎప్పుడో చచ్చిపోవాలి. మూడు సార్లు ఆపద నా తలకే వచ్చింది, మూడు సార్లు నా తల బద్దలైంది, పిచ్చివాడిని అయిపోవాలి. కానీ నన్ను నిలబెట్టిన నా తండ్రి మీ మధ్య నిన్ను ఉంచాలి అని ఈ శరీరములో నన్ను భద్రపరుస్తున్న నా తండ్రి మీ కొరకే భద్రపరిచాడని నిజాన్ని మీరు తెలుసుకుంటే, నేను తెలుసుకున్నాను, మీరు తెలుసుకోండి. మీ జీవితాలు, మీ బ్రతుకులు ఇక కొద్ది కాలమే దేవుని కొరకు బ్రతకండి.
చేశారు అపోస్తలుల కార్యాలు, నువ్వు చేయాలి ఆ దేవుని కార్యాలు. పగలైన రాత్రైనా.
ఆ దేవునిలాగే చెయ్యాలి నీవు తన కార్యముల్. చేశాడు దేవుడు నీ కొరకే కార్యాలు, తన కార్యాలు ముగించి వెళ్ళాలిగా. తన కార్యము ముగించి వెళ్ళాడు, తనలాగే చెయ్యాలని చెప్పాడు. ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని.